హాయ్ అండి, welcome to my channel Sri Tulasi kitchen. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పోషక విలువలున్న మునగాకుతో చపాతీని ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ కొద్దిగా మునగాకుని ఇలా తెంపేసుకున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఇలా వాష్ చేసుకొని పక్క పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకుందాం. అలాగే కడిగి పెట్టుకున్న మునగాకుని కూడా వేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకుందాం, కొద్దిగా జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుందాం. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక అరగంట గంట పాటు పక్కన పెట్టుకుందాం. ఒక అరగంట తర్వాత ఈ పిండి ముద్దని ఒకసారి బాగా ప్రెస్ చేస్తూ ఇలా పిసికిన తర్వాత చిన్న చిన్న ముద్దలుగా చేసుకుందాం. ఇలా చిన్న ముద్దలుగా తీసుకున్న తర్వాత పొడి పిండిని చల్లుకుంటూ ఇలా చపాతీలా ప్రిపేర్ చేసుకుందాం. ఇలాగ చిన్నగా చేసుకున్న తర్వాత ఇలా సమోసాలాగా మడత పెట్టుకొని చపాతీలాగా ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ కారం అలాగే ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఎక్కువగా వేయలేదండి. మీరు కావాలంటే పరాటా లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆనియన్స్, చిల్లీస్ లాంటివి వేసుకొని అలా కూడా చాలా బాగుంటుంది. ఇలా సన్నగా చపాతీలా ప్రిపేర్ చేసుకుందాం. మిగిలినవన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీని వేసుకొని ఆయిల్ వేసుకొని రెండు వైపులా కాల్చుకుందాం. ఇలాగే మిగిలినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాం. అంతేనండి, ఇలా రెండు వైపులా బాగా కాల్చుకుంటే మునగాకు చపాతీ రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లేదా డిన్నర్లో కానీ లంచ్లో కానీ ఎప్పుడైనా సరే ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్.